జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి వీసా దేవుడి సన్నిధిలో ఎన్ని ప్రత్యేకతలు అనే విషయాన్ని గురించి ఇవాళ విందాం. తెలంగాణలోని రంగారెడ్డి చిలుకూరులోని బాలాజీ దేవస్థానం, అంటే రంగారెడ్డి జిల్లా అనమాట. అక్కడ చిలుకూరు బాలాజీ దేవస్థానం అంటారు దాన్ని. దీన్ని తెలంగాణ తిరుపతిగా కూడా చెబుతూ ఉంటారు. అంతగా ప్రసిద్ధి చెందిందన్నమాట ఇది. ఈ దేవుణ్ణి, ఈ బాలాజీని, చిలుకూరు బాలాజీని వీసా దేవుడు అని కూడా అంటారు. అంటే మనోవాంఛల సాకారం కోసం మొక్కుకుంటారు ఇక్కడ. క్రమం తప్పకుండా ప్రదక్షిణ చేస్తే సత్ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. మొక్కుకునే ముందు ఆలయానికి వెళతారు, 11 ప్రదక్షిణలు చేస్తారు. ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారనమాట. అందుకనే వీసా దేవుడు అంటే వీసా కావాల్సిన వాళ్ళు, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు సంపాదించుకోవాల్సిన వాళ్ళు, అలాగే చదువుకోవాల్సిన వాళ్ళు వీసా తప్పకుండా రావాలని ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు. అందుకనే దీనికి వీసా దేవుడని చిలుకూరు బాలాజీకి ప్రసిద్ధిగా వచ్చిన పేరు. దాదాపు 7 శతాబ్దాల నాటి మాట. చిలుకూరు నాడు చిలుకూరు పల్లి పేరుతో అతి కుగ్రామం అది. బాదామి చాళుక్యుల మహారాజు మొదటి పులకేసి సామంతరాజ్యంలో ఇది భాగం. మొదటి పులకేసి సామంతరాజ్యం అనమాట ఇది. అందులో ఆ సామంతరాజ్యంలో చిన్న ఊరిది. ఆ తర్వాత ఇది కాకతీయ రాజుల వశము అయ్యింది. ఆ మహారాజుల కాలంలోనే మహాద్భుత ఘట్టం చోటు చేసుకుంది. ఊరికి చెందిన భూస్వామి కుటుంబీకుడు ఒక ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు. దూరాభారాన్ని లక్ష్యపెట్టగా ఇక్కడ నుంచి ఏటా తిరుమల దర్శనం చేసుకునేవారు. ఆ తెలంగాణ నుంచి వెళ్ళిపోయి వచ్చేవాడు అనమాట ఇక్కడ. అయితే స్థానికంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా భూస్వామి నిర్వహిస్తూ ఉండేవాడు. పాపం ఆయనకి వయసు పైబడింది, తిరుమల యాత్ర చేయలేని స్థితిలో వచ్చాడు. అంటే శరీరం సహకరించట్ల వృద్ధాప్యం వల్ల. అందుకని మదన పడుతున్నాడు, అయ్యో వెళ్ళలేకపోతున్నానే అని. అప్పుడు ఒకరోజు రాత్రి కాలంలో ఆయనకి తిరుమలేశుడు కనిపించాడు. ముచుకుందా, నేటి మూసీ నదిని ఆయన ముచుకుందా అనేవాడు అనుకోండి. ఆ నదీ సమీపంలో పుట్టలో ఉన్నాను నేను అని కల్లో కనిపించి చెప్పాడు అనమాట. వెంటనే ఆయన మెలకు వచ్చింది. గ్రామస్తులతో కలిసి స్వామిని అన్వేషించడానికి బయలుదేరాడు. వారి ప్రయత్నం ఫలించింది. ఏకశిలతో భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటపడింది. అంటే మూడు మూడు విగ్రహాలు కాకుండా ఒకే శిలలో మూడు ఉన్నాయి. అమ్మవారు, ఇద్దరు అమ్మవార్లు, శ్రీదేవి, భూదేవి, వెంకటేశ్వర స్వామి, మూడు కలిపిన ఒకే శిలలో ఈ మూడు చెక్కబడి ఉన్నాయన్నమాట. బయటపడింది విగ్రహం. దానిని అభిషేకించి ఉన్నంతలో ఆలయం కట్టి ప్రతిష్ఠించారు ఆ భూస్వామి. ఆయన కాలం చేసిన సుమారు 100 ఏళ్లకు గోల్కొండ మంత్రులు అక్కన్న మాదన్న సోదరులు స్వామివారిని దర్శించి విశాల ఆలయం కట్టించారు. నాటి చిలుకూరు వెంకటేశుని ఆలయమే నేడు బాలాజీ ఆలయంగా పిలువబడుతోంది.
100 ఏళ్ల క్రితమే నిర్మితమై శిథిల స్థితికి చేరుకుంది. ఆ విపత్కర సమయంలో తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా మధురాంతకం గ్రామానికి చెందిన వెంకటాచారి కుటుంబం చిలుకూరు వచ్చి స్వామి సేవకు అంకితమయ్యారు. వారి వంశీయులు శ్రీనివాస రాఘవాచార్యులు, కళ్యాణమ్మ దంపతులు అంకిత భావంతో స్వామి సేవకు అంకితమయ్యారు. తాము స్వీకరించేదే స్వామికి నైవేద్యంగా సమర్పిస్తూ వచ్చారన్నమాట. అంటే ఏ రోజు ఏదో వండుకుంటారో దాన్ని నైవేద్యం పెట్టడం, అదే స్వీకరణ. శ్రీనివాస రాఘవాచార్యులు కుటుంబ స్థానికులు సహకారంతో ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకున్నారు. కుటుంబం అంటే అక్కడ ఉన్న స్థానికులు వీళ్ళందరూ సహాయంతో ఆలయ అభివృద్ధి మాటలు వేశారన్నమాట. ఈ ఆలయం శతాబ్దాలుగా వంశపారంపర్య అర్చకులు శ్రీనివాస రాఘవాచార్యుల కుటుంబమే వంశపారంపర్యంగా అర్చకులుగా వస్తున్నారు. అక్కడి నుంచి వచ్చారు వాళ్ళు, మధురాంతకం నుంచి వచ్చారు, తమిళనాడు. స్థానిక పెద్దల అజామాయిషీలో కూడా ఇది ఉంది, నడుస్తుంది. గుప్తదాతల సహకారంతో ఆలయ మందిరాలు నిర్మించారు. అంటే మా దాతల పేర్లు తెలియవు, ఎవరో మనకు తెలియదు అనమాట. దర్శన టిక్కెట్లు, ప్రసాదాల విక్రయం లేదు ఇక్కడ. ఆగమ సాంప్రదాయబద్ధంగా ఆలయాన్ని నిర్వహిస్తున్నారు, అవేమీ లేకపోయినా. సుప్రభాతం, అర్చన, అభిషేకం, ఏకాంత సేవలన్నీ ఉచితమే. ఆ సమయానికి స్వామి సన్నిధిలో ఉన్నవారికే దర్శన భాగ్యం. అంటే ఇక టికెట్ లేవు కాబట్టి అక్కడ అప్పుడు ఎవరు ఉంటారో ఆ సమయానికి వాళ్ళకే ఈ దర్శనం ఆ సేవల్లో. దర్శనం తర్వాత ఇక ప్రసాదాలు విక్రయించే పద్ధతి ఉండదు అక్కడ. భక్తులు సమర్పించిన దానిలో నుంచే కొద్దిగా కలకండ పెడతారు. దాతల నుంచి వచ్చే అదనపు సరుకులను, అంటే మన బొట్టోళ్ళు చాలామంది ఏయోటి ఇస్తుంటారు కదా, ఆ సరుకుల్లో మరునాడికి పనికిరావు, ఉండవు, పాడైపోతాయి అనుకున్నాయి. అలాంటి కాయగూరలు అంటే వాటన్నిటిని కూడా అక్కడ దర్శనానికి వచ్చేవారికి ప్రసాదంగా పంచి పెడతారట. మొక్కుబడులు, కానుకల సమర్పణకు హుండీ లేదు. అంటే 2000 వరకు, 2001 వరకు ఉండేదని ఒక సి రంగరాజన్ గారు అక్కడ ఆలయ ప్రధాన అర్చకుడు తెలిపారట. 2001 వరకు ఉంది ఇక్కడ హుండీ, ఆ తర్వాత తీసేసాము అని. ఇది మరి ఒక ప్రత్యేకత కదా, హుండీ లేకపోవడం అనేది. ఈ ఆలయంలో అంతా సమానమే, సమదర్శనం. ఎంతటి వారైనా సామాన్యులతో పాటు క్యూలో రావాల్సిందే. తిరుపతిలో విఐపి దర్శనాలు ఇలాంటివి ఏమీ లేవన్నమాట ఇక్కడ. భక్తులే ఇక్కడ స్వచ్ఛంద సేవకులు, బయట వాళ్ళు కూడా కాదు, జీతాలు ఇచ్చి పెట్టిన వాళ్ళు కూడా కాదనమాట. వెళ్ళిన భక్తుల్లోనే కొంతమంది స్వచ్ఛంద సేవ చేస్తూ అన్నీ క్యూలో అందరినీ నిలబెడుతూ ఉంటారనమాట. ఆనాడు స్వామి దర్శనానికి వచ్చిన వారు శ్రీవారికి సేవ చేసుకుంటామంటూ తోటి భక్తులు సజావుగా దర్శనం చేసుకునేలా పరిస్థితిని అజమాయిషీ చేస్తూ ఉంటారు.
ఇది ఈ ఆలయం యొక్క విశిష్టత. హుండీ లేదు, అర్చనలకు డబ్బులు లేవు. అలాగే అర్చన సమయంలో అక్కడ ముందు ఎవరు నిలబడతారో వాళ్ళకే దర్శనం, ఆ అర్చన దర్శనం, ఆ సేవా దర్శనం లభించే భాగ్యం వాళ్ళకే లభిస్తుంది. అంతేకాని డబ్బులు ఉంటే మనం కొనుక్కుని ముందు వెళ్ళొచ్చు, అందరికన్నా చూడొచ్చు అనేది లేదు. ఎంతటి వాడైనా ఇక్కడ సమానుడే. చాలా గొప్ప పద్ధతి. అలాగే మిగతా చోట్ల కూడా రావాలి. అది ఏకస్యామో శిలాయాం శ్రియా భూమ్యా చ సంయుత చిలుకూరు గ్రామ శోభి శ్రీ సోమే రసాదాది రసదాహృది. స్వస్తి.